Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మీరు వింటున్నారు ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం నుంచి వెలువడుతున్న అంబటాల్ల సంగతులు కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు పానంపదిలం. మనిషి ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాడు. అప్పుడప్పుడు వైద్య అత్యవసరాలు అంటే హెల్త్ ఎమర్జెన్సీలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనిషికి ఏమీ తోచదు, కుటుంబ సభ్యులకు కూడా చాలా గాబరాగా ఉంటుంది, అసలు దిక్కు తోచని పరిస్థితి లాంటిది ఉంటుందన్నమాట. అందుకే వైద్య అత్యవసరాలు ఎలాంటివి, అవి ఏర్పడ్డప్పుడు ఎలా స్పందించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అంశం గురించి ఇయ్యల్లటి పానం పదిలంలా తెలుసుకుందాం. వీటి గురించి ఆదిలాబాద్కు చెందిన డాక్టర్ కాడే సతీష్తో ముచ్చటలో ఈ వివరాలు తెలుసుకుందాం. వారితో ముచ్చటిస్తున్నారు ఎం గంగాధర్.
డాక్టర్ సతీష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు మా శ్రోతలకు వైద్య అత్యవసరాల గురించి కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. మరి ముఖ్యంగా వైద్య అత్యవసరాలు ఏమిటి?
వైద్య అత్యవసరాలు అంటే మామూలుగా పేషెంట్కి తొందరగా ట్రీట్మెంట్ అందాలి, అందకపోతే ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు. అట్లాంటి అవసరాలు వైద్య అవసరాలు అంటాం. అట్లాంటి మనం బ్రాడ్గా మనం విభజిస్తే medical emergencies, surgical emergencies. Medical ఎమర్జెన్సీస్లో మనకి గుండెపరమైన సమస్యలు కానీ, సడన్గా గుండె ఆగిపోవడం కానీ, ఆక్సిజన్ సాచురేషన్ పడిపోవడం కానీ, లేదంటే పాము కాటుకు గురైన వ్యక్తులు కానీ, ప్లస్ మెదడులో రక్తస్రావం జరిగిన మనుషులు కానీ, లేదంటే కరెంట్ షాక్ కొట్టిన వ్యక్తులు, వీళ్ళందరూ మెడికల్ ఎమర్జెన్సీ. శ్వాసకోశ ఇబ్బందులు ఉండే సడన్గా శ్వాస తీసుకోకపోవడం కానీ, గుండె ఆగిపోవడం ఇట్లాంటివి వస్తాయి మెడికల్ ఎమర్జెన్సీస్లో. సర్జికల్ ఎమర్జెన్సీస్లో అంటే ఆపరేషన్ ఇమీడియట్గా చేయకపోతే పేషెంట్ ప్రాణాలు పోయే స్థితి ఉంటుంది కొన్ని కండిషన్స్లో. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే కడుపు పేగులో ఏదైనా రంధ్రం పడింది అనుకోండి, ఆ రంధ్రం పడి లోపలనే అన్నం మనం తిన్న జీర్ణక్రియకు సంబంధించిన స్రావాలు అవన్నీ కడుపులో జమ అయితే కడుపు మొత్తం సెప్టిక్ అయిపోతుంది. అట్లాంటి సర్జికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయండి.
మరి డాక్టర్ గారు, సాధారణ వైద్య అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎలా స్పందించాలంటారు?
మామూలుగా మెడికల్ పర్సనల్ అంటే మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంచెం అవగాహన ఉంటుంది ఎట్లా స్పందించాలనేది. కాకపోతే నార్మల్ పబ్లిక్ కూడా దానికి రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే మన కళ్ళ ముందర సడన్గా ఒక పేషెంట్, ఒక పర్సన్ సడన్గా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి అన్కాన్షియస్ అయింది అనుకోండి, మనం ఏమేమి చేయగలగాల మినిమం అంటే హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు ఆయనకి ఏమేమి అత్యవసరంగా మనం ఏమేం పనులు చేయాలనేది అందరికి అవగాహన ఉండాలి. నార్మల్ పబ్లిక్ కూడా అది తెలిసి ఉండాలి. హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్లు, సిస్టర్స్, మెడికల్ స్టాఫ్ వాళ్ళంతా రియాక్ట్ అయ్యే విధానం వేరే ఉంటుంది.
అలాగే డాక్టర్ గారు, ట్రామా లక్షణాలను గుర్తించడం, అలాగే వాటికి సంబంధించి ప్రతిస్పందించడం ఎలా ఉంటుంది తెలియజేయండి.
ట్రామా అంటే సడన్గా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ, సడన్గా పేషెంట్కి ఏమన్నా తగలడం, లేదంటే ఎప్పుడైనా అసాల్ట్ అంటే ఇద్దరు గొడవలో ఎవరైనా పేషెంట్ కానీ ఏమైనా లోపల బ్లీడింగ్ అయినా, లేదంటే ఇంటర్నల్ ఆర్గాన్స్కి ఏమైనా దెబ్బ తగిలింది అనుకోండి, సపోజ్ ఛాతీకి దెబ్బ తగిలితే లోపల ఊపిరితిత్తులు ఉంటాయి, గుండె ఉంటుంది, ఆ వాటికి దెబ్బ తగిలినా, లేదంటే కడుపులో లివర్, స్ప్లీన్ అని, కిడ్నీస్ అని అవయవాలు ఉంటాయి, పేగులు, ఇంటెస్టైన్స్ అవన్నీ ఉంటాయి, వాటికి దెబ్బ తగిలినా కూడా మనం రియాక్ట్ కావాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయనకి లోపల దెబ్బ తగిలితే బీపీ డ్రాప్ అయిపోతుంది ఇంటర్నల్ బ్లీడింగ్ తోటి. తలకు దెబ్బ తగిలినా కూడా అంతే, ఇంటర్నల్ బ్లీడింగ్, లేదు కాళ్ళకి ఫ్రాక్చర్స్ అయినా, కాళ్ళకి కనిపించే గాయం ఏదైనా ఉన్నా బ్లీడింగ్ ఉంటే ఫస్ట్ అయితే బ్లీడింగ్ ఆపాల, బయటకు కనపడే బ్లీడింగ్ అయితే ఆపాల, లోపల కనపడే బ్లీడింగ్ ఆపాలంటే మనం ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోయి దానికి ఎట్లయితే ఏమి ప్రొసీజర్ చేస్తే ఆగుతుందో ఆ ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. ఈ మధ్యలో మనం జరిగే రక్తస్రావాన్ని ఆపాలి, ప్లస్ ఆ పోయిన రక్తము ఫ్లూయిడ్స్ బయటకు పోయిన దాన్ని రీప్లేస్ చేయాల్సి వస్తుంది. మనం దానికి ఐవి ఫ్లూయిడ్స్ కానీ, లేదంటే బ్లడ్కు బ్లడ్ రీప్లేస్మెంట్ కానీ అవన్నీ చేయాల్సి ఉంటుంది.
మరి డాక్టర్ గారు, వైద్య అత్యవసర పరిస్థితుల్లో ర్యాపిడ్ రెస్పాన్స్ టీం పాత్ర ఎలా ఉంటుంది?
ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఇన్స్టిట్యూషన్ లెవెల్లో అంటే ప్రతి హాస్పిటల్లో విత్ క్వాలిఫైడ్ డాక్టరు ప్లస్ వాళ్ళ టీం ఉంటుందండి. వాళ్ళు ఫస్ట్ పేషెంట్ రాగానే అత్యవసరంగా ఆయన శరీర ధర్మక్రియలు అంటే రక్త ప్రసరణ వ్యవస్థ, గుండె ప్లస్ శ్వాస వ్యవస్థ, మెదడు, నాడీ వ్యవస్థ ఇవన్నీ పనిచేసేలాగా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించి దానికి కరెక్ట్గా రెస్పాండ్ అవుతారు. హాస్పిటల్లో రెస్పాన్స్ టీమ్ రియాక్ట్ అయ్యే విధానం వేరే. హాస్పిటల్లో రెస్పాన్స్ టీమ్ అయితే మనం ventilator, oxygen support plus blood and blood products ready చేసుకోవడము. నెక్స్ట్ అవసరమైతే షాక్ ఇవ్వాల్సి వస్తుంది. గుండె ఆగిపోయింది అనుకోండి, సిపిఆర్ చేయడానికి అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్ అంటాం. అంటే మనం గుండె ఆగిపోతే గుండెని మనం మళ్ళా అంటే రికవరీ స్టేజ్ వచ్చేరాక దాన్ని పని పని చేయించగలగాలి. దానికి కార్డియాక్ అంటే కార్డియాక్ మసాజ్ చేయగలగాలి. ఛాతీని గట్టిగా, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఛాతీని గట్టిగా నొక్కి రక్త ప్రసరణ మనం పునరుద్ధరిస్తాము. అట్లాగే వెంటిలేట్ చేయాల్సి వస్తుంది. ఆక్సిజన్ మనం కృత్రిమంగా అందించాల్సి వస్తుంది. రక్త ప్రసరణ పునరుద్ధరింపజేసి శరీరంలో అన్ని జీవక్రియలు ఆ టైంలో అంటే ఆ టైం గ్యాప్లో అన్ని జీవక్రియలు మ్యాక్సిమం మనతో ఎంతైతే పనిచేసే విధంగా ప్రయత్నం చేయాల్సి వస్తుందండి.
మరి అలాగే డాక్టర్ గారు, అత్యవసర పరిస్థితులకు వృత్తిపరమైన వైద్య సాయము ఎప్పుడు తీసుకోవాలంటారు?
ఇమీడియట్గానే తీసుకోవాలి. ఫస్ట్ ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే, బయట జరిగితే ఇమీడియట్ రెస్పాన్స్ పక్కనున్న వాళ్ళు ఒక్కళ్ళతోటి కాదు ఇది. యాక్చువల్గా టీం వర్క్ అందరు కలిసి చేయాలి. ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే నలుగురు ఒక ముగ్గురు నలుగురు కలిసి ఆ పేషెంట్ని సిపిఆర్ అంటాం మనం. మినిమం అందరికీ అవేర్నెస్ వచ్చేలాగా ఈ మధ్య చర్యలు తీసుకుంటున్నాము. అంటే ఇమీడియట్గా ఎట్లా రియాక్ట్ అవ్వాలనేది. దాని తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత హాస్పిటల్లో కంటిన్యూషన్ ఆఫ్ ట్రీట్మెంట్ చేస్తాం. ఈ టైం గ్యాప్లో మధ్యలో పేషెంట్కు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఆయన సర్క్యులేషన్ మెయింటైన్ చేసే విధంగా చూడాలి.
అలాగే డాక్టర్ గారు, వైద్య అత్యవసర పరిస్థితిని సూచించేటువంటి హెచ్చరిక సంకేతాలు ఏమిటంటారు?
హెచ్చరిక అంటే పేషెంట్ సడన్గా కొలాప్స్ అవ్వడం, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడము. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మనం రెస్పాన్స్ తట్టి లేపడానికి ప్రయత్నం చేస్తే ఏం రెస్పాన్స్ లేకపోవడము, శ్వాస తీసుకోవడం మామూలుగా మనం చూస్తూ ఉంటాం, ఆ శ్వాస తీసుకోవడం ఆపేయడము, బ్లూ కలర్లో అవ్వడము, అంటే ఏ రకమైన చలనం లేకపోవడం, ఇవన్నీ హెచ్చరికలే.
డాక్టర్ గారు, వైద్య అత్యవసర పరిస్థితుల్లో అడ్మిట్ అయిన రోగికి ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తారు? చికిత్స విధానాలు ఏమిటంటారు?
మనకి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో అడ్మిట్ అయిన తర్వాత పేషెంట్ హిస్టరీ తీసుకుంటామండి. అంటే ఏ రకంగా జరిగింది, ఏమైంది అనేది. దానికి తగ్గట్టుగా మనం హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అనుకోండి, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఈ ఏ ఎమర్జెన్సీస్లో అయినా బేసిక్ శరీర ధర్మక్రియలన్నింటినీ పునరుద్ధరించడానికి ఫస్ట్ ఏబీసీ అంటాం. అంటే airway, breathing and circulation. Airway అంటే మన శ్వాస మార్గాన్ని క్లియర్ చేయడము, బ్రీదింగ్ అంటే శ్వాసను పునరుద్ధరించడం, సర్క్యులేషన్ అంటే శరీరం మొత్తం ఆక్సిజన్ క్యారీ చేసిన రక్తం అన్ని అవయవాలకు చేరే విధంగా మనం చూడాలి.
మరి అలాగే పాయిజన్ కేసుల్లో ఎలాంటి అత్యవసర చికిత్సలు నిర్వహిస్తారు?
పాయిజనింగ్ మనకు రొటీన్గా ఇక్కడ మన ఈ సెంటర్లలో, ఆదిలాబాద్ Telangana సెంటర్లలో వచ్చే పాయిజనింగ్లు మెయిన్ ఓపీ కాంపౌండ్ అంటాం, ఆర్గనోఫాస్ఫరస్ పాయిజనింగ్ ఒకటి, నెక్స్ట్ యాసిడ్ పా ఇంజెక్షన్స్, నెక్స్ట్ హెర్బిసైడ్ అంటే ఈ పొదలకు గడ్డి మందులు అంటాం, వాటితోటి కూడా హార్మ్ఫులే. ఇంకా దీంట్లో మెయిన్ పారాక్విట్ పాయిజనింగ్ అని ఒకటి ఉంటుందండి. పారాక్విట్ పాయిజనింగ్ ఉంటే వందకి వంద శాతం మోర్టాలిటీ, అంటే బతికే ఛాన్స్ లేదు. అంటే ఆ పేషెంట్ని బతికించాలంటే ఇమీడియట్గా డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ డయాలసిస్ ఒక్కరోజు కాదు, కంటిన్యూ ఫైవ్ సిక్స్ డేస్ చేయాలి ఆ టాక్సిన్ని బయటకు తీయాలి అని అంటే. సో పాయిజనింగ్ రొటీన్గా చేటి అయితే మనకి O P poisonings plus acid injections, లేదంటే all out poisonings, kerosene poisoning ఇంతకుముందు వచ్చేది పిల్లల్లో, ఇప్పుడు తగ్గింది.
మరి డాక్టర్ గారు, బాధాకరమైన ప్రమాదవశాత్తు ఏర్పడినటువంటి గాయాలకు ఎలాంటి చికిత్సలు నిర్వహిస్తారు?
ఫస్ట్ అయితే పేషెంట్ ఏదైనా ట్రామాతోని వచ్చిండు అనుకోండి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి, ఫస్ట్ బ్లీడింగ్, ఫస్ట్ ఆయన పల్స్, బీపీ, సాచురేషన్, ఆయన కాన్షియస్ లెవెల్ అంటే అలర్ట్ ఉన్నాడా లేదా అవన్నీ చూసిన తర్వాత బ్లీడింగ్ ఏమన్నా ఉంటే బ్లీడింగ్ స్టాప్ చేయడానికి ఎక్స్టర్నల్ బ్లీడింగ్ ఉంటే మనం బయట సూచరింగ్ అది ఇది చేయొచ్చు. ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంటే దానికి సంబంధించిన పరీక్షలు అంటే సిటీ కానీ ఎంఆర్ఐ కానీ లోపల చేసి ఎంత బ్లీడ్ అవుతుంది, ఏం ఉంది, దానికి సంబంధించిన తగినట్టు చర్యలు తీసుకుంటామండి.
మరి అదేవిధంగా విపరీతమైన ఛాతీ నొప్పితో వచ్చినటువంటి రోగికి ఎలాంటి వైద్య చికిత్సలు నిర్వహిస్తారు తెలియజేయండి.
ఛాతి నొప్పి అంటే చాలా కారణాలతో వస్తుంది. దాంట్లో ఒకటి గుండె నుంచి వచ్చే నొప్పి క్యారెక్టర్స్ వేరేలాగా ఉంటాయి. గుండె నుంచి వచ్చే నొప్పి ఎట్లా ఉంటుంది అంటే చెమటలు కూడా పడతాయి, గాబర్ గాబరా ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అది భరించలేని నొప్పి ఉంటుంది.
విపరీతమైన చెమటలు వస్తాయి.
భరించలేని అంటే లోపల నుంచి ఒక ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్ తో, అంటే కత్తి కానీ నైఫ్ తోని లోపల నుంచి ఇట్లా కట్ చేసినట్టుగా అనిపిస్తుంది, భరించలేని నొప్పి ఉంటుంది. ఆ టైంలో వచ్చిన పేషెంట్కి ఇమీడియట్గా మనం ఈసీజీ తీస్తాము. ఈసీజీలో చేంజెస్ ఉంటే మనం థ్రాంబోలైజ్ చేస్తాము, లేదంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాము. కొన్నిసార్లు ఈసీజీ నార్మల్ ఉన్నా కూడా హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు. దాన్ని మనం క్యాత్ ల్యాబ్కు తీసుకెళ్ళి స్టెంటింగ్ లేదంటే బైపాస్ సర్జరీ అడ్వైజ్ చేస్తాం.
అలాగే విపరీతమైన తలనొప్పితో కొంతమంది రోగులు వస్తుంటారు. వారికి అత్యవసర చికిత్స ఏమిటి? ఎందువల్ల ఇలాంటి సమస్యలు సాధారణంగా వస్తుంటాయి తెలియజేయండి.
మనకి విపరీతమైన తలనొప్పి ప్రాణాపాయ స్థితికి అంటే తలనొప్పి చాలా కారణాలతో వస్తుంది. మామూలు సైనస్ ప్రాబ్లంతో రావచ్చు, మైగ్రేన్ హెడేక్ అంటాము, cluster headache plus tension headache. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే లోపల ఏమన్నా బ్లీడ్ అయినా సబరక్నాయిడ్ బ్లీడ్ అంటాం, అంటే మెదడు పొరలలో రక్తస్రావం జరిగి లేదంటే బీపీ హై ఉన్నప్పుడు కానీ అప్పుడు వచ్చే తలనొప్పి కొంచెం మనం అటెంటివ్గా ఉండాల్సి వస్తుంది. దానికి మనం సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చేసి మెదడు మీద ఏ రకంగా టెన్షన్ రిలీవ్ చేయాలి, ఎట్లా అంటే మామూలు పెయిన్ రిలీవర్స్ తోటి పెయిన్ కిల్లర్స్ తోటి తగ్గదు ఆ తలనొప్పి. మెదడులో టెన్షన్ ఎట్లా తగ్గియాలి, దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ ఏం పెట్టాలని ఆలోచించి పెడతామండి.
మరి డాక్టర్ గారు, ముఖ్యంగా శ్వాసకోశ సంబంధిత సమస్యలతో వచ్చినటువంటి రోగులు ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి చికిత్స నిర్వహిస్తారు? ఎలాంటి పరీక్షలు నిర్వహించవలసి ఉంటుంది?
శ్వాసకోశ ఇబ్బందులు అంటే కొంతమంది లాంగ్ టర్మ్ పేషెంట్స్ ఉంటారు, అంటే వాళ్ళకి శ్వాస సంబంధిత వ్యాధి చాలా రోజుల నుంచే ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి మధ్య మధ్యలో పెరుగుతూ ఉంటుంది అనమాట. అక్యూట్ ఎగ్జాజర్బేషన్ అంటాం. సడన్గా దమ్ము స్టార్ట్ అవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతుంది. వాళ్ళకి ఆక్సిజన్ ప్లస్ అవసరమైన ఇంజెక్షన్స్, స్టీరాయిడ్స్ కానీ బ్రాంకోడైలేటర్ ఇంజెక్షన్స్ ప్లస్ యాంటీబయాటిక్స్ అవన్నీ వాడతాము. ఇంకా కొంతమందికి ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే అంటే కోవిడ్ అంతకుముందు ఫ్లూ, స్వైన్ ఫ్లూ ఉండేది. స్వైన్ ఫ్లూ తోటి న్యూమోనియా ఉండేది. న్యూమోనియా కొన్ని రోజులు ఉండి మన ట్రీట్మెంట్కి కొంచెం రెస్పాండ్ అయ్యేది. సేమ్ కోవిడ్ కూడా స్వైన్ ఫ్లూ మాదిరిగానే రెస్పిరేటరీ సిస్టమ్ని కాకుండా వేరే సిస్టమ్స్ కూడా ఇన్వాల్వ్ చేసింది. అట్లాంటి టైంలో ఈ మధ్య కాలంలో జ్వరము, దగ్గు, న్యూమోనియా ఉండి తొందరగా పేషెంట్స్ ఏమవుతున్నారంటే అది ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అయిపోతుంది. ఛాతి లోపల ఎక్కువ భాగం లంగ్ని డ్యామేజ్ చేస్తుంది, ఆక్సిజన్ లెవెల్ డౌన్ చేస్తుంది. ఆ టైంలో మనం ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంది. అవసరమైతే నాన్ ఇన్వాజివ్ వెంటిలేషన్ అంటాం, అంటే బైపాప్ మిషన్ కానీ లేదంటే వెంటిలేటర్, కృత్రిమ శ్వాస అందించడం కానీ చేస్తాము. ఎక్స్రే, సిటీ, ఎంఆర్ఐ అవన్నీ తదుపరిగా అన్ని పరీక్షలు నిర్వహిస్తాం.
అంటే పేషెంట్ యొక్క పరిస్థితిని చేయడం జరుగుతుంది.
వాటి చేస్తాం.
మరి అదేవిధంగా తీవ్రమైనటువంటి అలర్జీలు ఉంటాయి కదా, మరి అలాంటి అలర్జీలతో బాధపడుతూ వచ్చినటువంటి రోగులకు ఇవ్వవలసినటువంటి చికిత్సా విధానాలు ఏమిటంటారు?
అలర్జీ తోటి వచ్చినప్పుడు పేషెంట్ ఏదైనా హిస్టరీ వైజ్ ఎక్స్పోజర్ ఉంటుంది అలర్జెన్కి. ఆయనకి ఏదైతే పడకూడని వస్తువు ఉంటుందో, అంటే కొంతమంది దుమ్ము కావచ్చు, కొంతమందికి పాలు పెరుగు లేదంటే తినే ఆహార పదార్థాలు కూడా కొంతమందికి పడవు, కొంతమందికి ఇంజెక్షన్స్ పడవు. అట్లాంటివి ఏమన్నా వేసుకున్నప్పుడు, టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు పేషెంట్ సడన్గా దమ్ము స్టార్ట్ అవుతుంది, అంటే దమ్ము శ్వాస ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఆయనకు వచ్చిన తర్వాత ఆక్సిజన్ కానీ నెబులైజేషన్ లేదంటే అడ్రినలిన్ ఇంజెక్షన్ అంటాం. అవసరమైన సందర్భాల్లో అడ్రినలిన్ లైఫ్ సేవింగ్ ఇంజెక్షన్ కూడా ఇచ్చి కాపాడడం జరుగుతుందండి.
వైద్య అత్యవసరాల గురించి మా వంద పాయింట్ రెండు శ్రోతలకు ఎన్నో చక్కటి తెలియని విషయాలు తెలియజేశారండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. Thank you.
ఇంతవరకు పానంపదిలం శీర్షికన వైద్య అత్యవసరాలు ఎలాంటివి ఈ అంశం గురించి ఆదిలాబాద్కు చెందిన వైద్యులు డాక్టర్ కాడే సతీష్తో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టినరు ఎం గంగాధర్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.